ఉగ్రవాదుల దయాదాక్షిణ్యాల మీద బ్రతుకుతున్న దేశం పాకిస్తాన్. భారతీయులంతా ఒక్కటై మిలిటరీకి తోడుగా ఉండి పాకిస్తాన్ దుశ్చర్యలను తిప్పికొడతాం. పాకిస్తాన్ విధానం ఉగ్ర విధానం, మిలిటరీ చేతుల్లో బందీ అయిన ప్రభుత్వం పాకిస్తాన్. మహిళా కమాండర్ల దెబ్బకు పాకిస్తాన్ బెంబేలెత్తిపోయింది. ఆపరేషన్ సింధూర్లో మహిళా శక్తి ముందుండి నడిపించింది. పాకిస్తాన్తో జరిగిన పోరాటంలో ప్రాణాలు కోల్పోయిన సత్యసాయి జిల్లాకు చెందిన మురళీ నాయక్ కుటుంబానికి సంతాపం, ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. పోరాటంలో ప్రాణాలు కోల్పోయిన వారికి మనమంతా రుణపడి ఉంటామని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు.
భారతదేశం. భారత రాజ్యాంగాన్ని సృష్టికర్తలు అన్నాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, బాబు రాజేంద్ర ప్రసాద్, జవహర్లాల్ నెహ్రూ లాంటి మహానాయకులు, సర్దార్ వల్లభాయ్ పటేల్ లాంటి పెద్దలు భారత రాజ్యాంగాన్ని సృష్టిస్తే ఆ రాజ్యాంగంలో ప్రతి అక్షరానికి ఈ దేశంలో విలువ ఉంది. ఆ అక్షరపు విలువలే ఇవాళ భారత రాజ్యాంగాన్ని, భారతదేశంని కాపాడుతుంది. కాబట్టి ఇవాళ మన దేశంతో పోరాటం చేసే స్థాయి లేదు ఆ దేశం. ఇటీవల అన్ని దగ్గరలు చూసాం, ఏదో పాకిస్తాన్ అంటే చాలా మంది ఏదో పాకిస్తాన్లే మనలాంటి దేశం అనుకుంటారు. ఇవాళ తిండి గింజలు లేనటువంటి దేశం పాకిస్తాన్, అప్పు దొరకని దేశం పాకిస్తాన్, ఉగ్రవాదుల రక్షణలో కాలం గడుపుతున్న దేశం పాకిస్తాన్. ఇవాళ మనకు ఆ భారత్ మనకు అటువంటి పరిస్థితి లేదు. మన పరిపాలన మందే, మనం ఎన్నుకున్న నాయకులే మనల్ని పరిపాలిస్తున్నారు. ఈ దేశంలో ఒక భారతీయ జనతా పార్టీయే కాదు, ఒక తెలుగుదేశం పార్టీయే కాదు, ఒక కూటమి నాయకత్వమే కాదు, అనేక పార్టీలు రాష్ట్రాల్లో ఇవాళ అధికారంలో ఉన్నాయి, ప్రజాస్వామ్యయుతంగా పరిపాలన చేస్తూ ఉన్నారు. ఇది భారత రాజ్యాంగం యొక్క అందమైనటువంటి చరిత్ర పుటలు అని చెప్పి చెప్పక తప్పదు. కాబట్టి భారతదేశాన్ని ఢీకొట్టే సామర్థ్యం పాకిస్తాన్ దేశానికి లేదు. మరి ఉగ్రవాదుల మాటలు నమ్మి తొందరపాటుగా దుందుడుకుగా ముందడుగు వేసి ఇవాళ ఫలితాన్ని అనుభవిస్తూ మమ్మల్ని కాపాడండి అని చెప్పి ఎవరి వైపో చూస్తూ చేతులెట్టి ప్రాధేయపడుతున్నటువంటి ఆ దేశం ఇవాళ. కాబట్టి పాకిస్తాన్కి మన దేశాన్ని ఢీకొట్టే సత్తా లేదు. ఇవాళ కాదు, ఇంకొక నెల రోజుల తర్వాత అయినా ఇంతకన్నా ప్రమాదకరాన్ని వాళ్ళు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ దేశ భద్రతకు కానీ మనుగడకు కానీ భారత జాతి అంతా ఒక్కటై ఈ దేశంలో ఉన్నటువంటి రక్షక భటులకి, రక్షక దళాలకు, భారత ప్రభుత్వానికి తోడుగా నిలుస్తుంది అన్నటువంటి ఏకైక సత్యాన్ని రుజువు చేసినటువంటి భారతీయ పౌరులందరికీ కూడా ఇవాళ మనం సెల్యూట్ చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఇది భారతదేశం యొక్క ఔన్నత్యం, భారతదేశం యొక్క గొప్పతనం. మహిళా కమాండర్లు కొట్టిన కొట్టుడికి ఇవాళ ఒక దేశం వెనకడుగేసి వెళ్ళిపోతుంది అని అంటే మన మహిళా శక్తి ఎంత పెద్దదో చూడండి. అందుకనే ఒక్క బొట్టు సింధూరం కింద రాలింతే ఈ దేశంలో ఉన్నటువంటి అరవై కోట్ల మంది మహిళలు సింధూరానికి విలువనిచ్చి ఆ విలువని కాపాడుకొని భరతమాత సింధూరం ఏ విధంగా ఉంటుందో అనేటువంటి ఆపరేషన్ సింధూర్ కార్యక్రమంలో మహిళలే ముందుండి శత్రు దేశాన్ని పారద్రోలేరని అంటే అది ఈ దేశం మహిళా శక్తి యొక్క గొప్పతనం, శక్తి సామర్థ్యాలని చెప్పి చెప్పక తప్పదు. కాబట్టి భారతదేశం యొక్క మహిళా శక్తి, భారతదేశం యొక్క రక్షక దళం, మహిళా రక్షక దళానికి కూడా ఇవాళ మనం అందరం చేతులెత్తి నమస్కరించాలి. సింధూరానికి మనం అందరం ఇచ్చేటువంటి విలువ అంత గొప్పదని చెప్పాల్సిన అవసరం ఉంది. Thank you.
Murali Naik మన రాష్ట్రానికి మురళీ నాయక్.
ఇటీవల మన రాష్ట్రంలో అనంతపూర్ సత్యసాయి జిల్లా, ఉమ్మడి అనంతపూర్ జిల్లా సత్యసాయి జిల్లాలోని టాండాలో పుట్టి పెరిగినటువంటి మురళీ నాయక్ భారత యుద్ధంలో ఇవ మొన్న జరిగి ఇప్పుడు మూడు రోజులు జరిగినటువంటి యుద్ధంలో పాపం తన ప్రాణాలను సైతం ఒడ్డి పోరాటం చేసి ఇవాళ భరతమాత ముద్దుబిడ్డగా ఈ రాష్ట్రం నుంచి ఆయన రావడం జరిగింది. ఆయన కానీ ఉగ్రవాదుల చేతుల్లో హతమైనటువంటి ఇరవై ఏడు మందిలో మన రాష్ట్రం వాళ్ళిద్దరూ, చంద్రమౌళి, nellore జిల్లాకు చెందినటువంటి మధుసూదన్, వీళ్ళందరూ కూడా ఇవాళ భరతమాత ముద్దు బిడ్డలే. శత్రువుల దుర్మార్గపు చర్యల్లో ఇద్దరిని పోగొట్టుకున్నాం, శత్రువులతో పోరాటంలో ఒకరిని పోగొట్టుకున్నాం. వారందరికి కూడా వారికి ఆత్మకు శాంతి కలగాలని మీడియా సమావేశంలో తెలుగుదేశం పార్టీ ఉమ్మడి కూటమి నాయకత్వం తరఫున మేము మా సంతాపాన్ని, ప్రగాఢ సానుభూతిని, ఆ కుటుంబానికి ఆత్మస్థైర్యాన్ని ఇచ్చి భరతమాత ముద్దు బిడ్డల యొక్క ఔదార్యానికి ఈ దేశం ఎప్పుడు రుణపడి ఉంటుంది, మేమంతా రుణపడి ఉంటామని ఒకసారి తెలియజేస్తాం.